హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి చిట్టి మొక్క అనేటువంటి లాస్ట్ లెసన్ చూస్తూ ఉన్నాము. Telangana government second language Telugu అనమాట. చిట్టి మొక్క గేయం ద్వారా మీరు ఏమి తెలుసుకున్నారో చెప్పండి. మొక్కలను నాటాలి, తర్వాత వచ్చేసి వాటిని నీళ్లు పోసి ప్రేమతో పలకరించాలి. మొక్కలను చెట్లు లేకుంటే ఏమవుతుంది? చెట్లు లేకుంటే ఈ భూ ప్రపంచమే ఉండదు. కింద ఇచ్చినటువంటి గేయంలోని వాక్యాలు తారుమారుగా ఉన్నాయి, సరిచేసి రాయండి. ఇక్కడ వచ్చేసి నింగిలోని మబ్బులనే మూడవది, మూడవ లైను, స్వచ్ఛమైన గాలినిచ్చే అనేటువంటిది మొదటి మొదటి లైను, నీళ్ల కొరకు తెచ్చురా అనేటువంటిది ఫోర్త్ లైను, నాలుగవ లైను, తర్వాత వచ్చేసి చల్లనైన నీడనిచ్చేటువంటిది రెండవ లైను. గేయాన్ని చదవండి. గేయంలోని ప్రాసపదాలు రాయండి. నాటరా, పెరుగురా, తెచ్చురా, పెంచరా, పండ్లు నిచ్చురా, పలకరించురా, మనదిరా అనేటువంటిది మనము ఇక్కడ చెట్లు మనకు ప్రేమతో పండ్లను, పూలను, కాయలను ఇస్తాయి. తర్వాత వచ్చేసి మూడవ పోయంలో థర్డ్ లైను, నాలుగో లైన్ అనమాట. మొక్కలను ప్రేమగా పెంచితే మనకు ఆనందాన్ని ఇస్తాయి. ఇది వచ్చేసి ఫోర్త్ పోయంలో వచ్చేసి మూడవ నాలుగవ లైన్లో ఉన్నది. తర్వాత వచ్చేసి ఇక్కడ చెట్ల వలన ఉపయోగం ఏమిటి? మన జీవితము చెట్ల మీద ఆధారపడి ఉంటుంది. చెట్లు మనకు ఆక్సిజన్ని ఇచ్చి అది మనం వదిలిపెట్టేటువంటి కార్బన్ డైఆక్సైడ్ను తీసుకుంటుంది. అంతేకాకుండా మనకు కావలసినటువంటి పూలు, పండ్లు, కాయలు అందిస్తుంది. నింగిలోని మబ్బులను నీళ్ల కొరకు తెచ్చెరా అనేటువంటిది అంటే ఏమిటి అంటే, నింగి అంటే ఆకాశం. ఆకాశంలో ఉండేటువంటి నీళ్లు ఉంటాయి, ఆకాశంలో నీళ్లు ఉంటాయి కాస్త, అవి మబ్బుల మబ్బుల రూపంలో కమ్ముకొని ఉంటాయి. ఎక్కడైతే చల్లగాలి తగులుతుందో వెంటనే అక్కడ వర్షం రూపంలో మనకు నీళ్లు అనేటువంటిది తీసుకొని వస్తుంది. తర్వాత వచ్చేసి వాక్యంలో గీత గీసినటువంటి పదానికి అర్థం రాయండి. నింగితో నింగిలో చుక్కలు మొరుగు మోస్ మెరుస్తున్నాయి. ఆకాశము, నింగి అంటే ఆకాశం. విలువైన వస్తువులను పదిలముగా దాచుకుంటాము. పదిలముగా అంటే భద్రంగా. నేను తోటలోని పూల పండ్లు చూడగానే పరవశించిపోయాను, ఆనందించిపోయాను, పరమానందం అనమాట, ఆనందంతో కూడి ఉండడము. తర్వాత భూమిపై భూమిపైన మనకు మనుషులు, జంతువులు, చెట్లు ఉన్నాయి. మనకు వచ్చేసి భూమి అంటే భూమి అని అర్థము. క్రింది ప పదాలలో సొంత వాక్యాలు రాయండి. పదాలతో సొంత వాక్యాలు రాయండి. చెట్ ఉదాహరణ ఆనందం. చెట్టు నిండా పూలు పూస్తే ఆనందం కలుగుతుంది. తర్వాత వచ్చేసి పండ్లు, ప్రతిరోజు పండ్లను తినాలి. తర్వాత స్వచ్ఛమైన అనేటువంటి చెట్లను అధికముగా నాటడం వలన మనకు స్వచ్ఛమైన గాలి లభిస్తుంది. తర్వాత విస్తరించు అంటే ఏంటి? మరి చెట్టు పెరిగే కొద్దీ బాగా విస్తరిస్తూ పోతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి పలకరించు అంటే ఏంటంటే అమ్మా నాన్నలను దూరంగా ఉన్నప్పుడు రోజుకు ఒక్కసారైనా వారిని పలకరించండి. తర్వాత వచ్చేసి హాస్టల్లో ఉన్నప్పుడు మనము అమ్మా నాన్నల్ని ఒక రోజుకి ఒకసారైనా పలకరించండి అని అర్థం అనమాట. తర్వాత పాఠం బొమ్మను చూడండి. బొమ్మలో పిల్లలు ఏం మాట్లాడుతున్నారో ఊహించి సంభాషణను రాయండి. నాకు తెలిసినటువంటి సంభాషణ నేను దాన్ని చూసి నేను రాస్తున్నాను. అక్క, తమ్ముడు నాతో పాటు రా. తమ్ముడు, ఎందుకు అక్క అని అడిగాడు. అక్క, మనము ఇద్దరము కలిసి మొక్కను నాటుదాము. తమ్ముడు, సరే సరేను అక్క, మనము ఏమేమి తీసుకొని రావాలి అక్క అని అడిగాడు తమ్ముడు. ఏమీ అవసరం లేదు, దానికి కాస్త నీళ్లు పోస్తే చాలు అని చెప్పిందనమాట అక్క. తమ్ముడు, సరేను అక్క. అక్క, మట్టిని కాస్త లోతుగా తవ్వు, తవ్విన తర్వాత ఈ మొక్కను పెడదాము, నీళ్లు పెడదాము. తమ్ముడు, సరే అలానే అక్క అంటే ఇద్దరూ కలిసి ఒక మొక్కను నాటి నీరు పోశారు. తర్వాత వచ్చేసి అది భవిష్యత్తులో ఎన్నో పూలు, కాయలు, పండ్లను ఇస్తుంది. పిల్లలు, మనము కూడా మన ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల సంఖ్య ప్రకారము మన ఇంట్లో వాళ్ళు పుట్టినరోజు అనేటువంటి సందర్భంగా ఒక మొక్కను నాటడం నాటాలి నాటాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనకు ఐదేళ్ళు అనుకోండి, ఐదు మొక్కలు నాటడము. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇయర్ మరుసటి సంవత్సరము ఆరో సంవత్సరం వస్తుంది కాబట్టి ఆరు మొక్కలని మరుసటి సంవత్సరం ఆరు మొక్కలు. ఈ విధంగా మన ఇంట్లో వాళ్ళ యొక్క ఏజ్ను ప్రకారము మనము మొక్కలు అనేటువంటిది నాటడము అనేటువంటిది చాలా మంచిదనమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ పాటిస్తే మన దేశం వచ్చేసి స్వచ్ఛమైనటువంటి గాలితో వాతావరణము ఎటువంటి కాలుష్యానికి లోను కాకుండా మనము కాపాడవచ్చు అనేటువంటిది నేను ఊహించి రాశాను. Thank you very much. మూడవ తరగతి పాఠాలు పూర్తయినాయి ఇంతటితో. Thank you very much. Second language Telugu, Telangana గవర్నమెంట్ది పూర్తయింది ఇంతటితో.